Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ దగ్గర తెలంగాణ ప్రభుత్వం వారు HMDA Hyderabad metropolitan development అథారిటీతో కలిసి ఎలక్ట్రిక్ డబుల్ డెక్కర్ బస్ ని మొదలు పెట్టారు. ఈ double decker bus Tank Bund చుట్టూ ఉన్న ముఖ్యమైన ప్రదేశాల దగ్గర ఎక్కడానికి దిగడానికి సమయం ఇస్తూ ప్రతి ఒక్కరికి ఫ్రీగా సర్వీస్ చేస్తున్నారు. బస్సు ఎక్కిన వారిలో వృద్ధులు, వికలాంగులు ఎవరైనా ఉంటే ఈ 4 సీట్స్ లో కూర్చోవచ్చని ప్రియారిటీ సీట్స్ ఏర్పాటు చేశారు.
అలాగే చూడొచ్చు, మనం ఎమర్జెన్సీ ఎగ్జిట్ చూడొచ్చు. అన్ని ఎమర్జెన్సీ ఎగ్జిట్లే ఉన్నాయి ఇక్కడ. ఆల్మోస్ట్ ఒక 25 పీపుల్ కూర్చునేలా ఉంది. సో బ్యాక్ సైడ్ కూడా ఎగ్జిట్ ఉందన్నమాట. అలాగే ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. ఈ స్టెప్స్ ఎక్కుకుంటూ ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళొచ్చు. ఈ డబుల్ డెక్కర్ వ్యూ అన్నమాట. సో ఇక్కడ కూడా చాలా సీట్స్ ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడ నుంచి మనం చూడొచ్చు లేక్ వ్యూ. Lake view. ఈ బస్ అనేది ట్యాంక్ బండ్ మొత్తం తిరుగుతూ ఉంటుంది చుట్టూ, హుస్సేన్ సాగర్, ట్యాంక్ బండ్. ఇక్కడ నుంచి వెళ్ళి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి డౌన్ స్టేర్స్ కూడా ఉన్నాయి. దిగి
ముఖ్యంగా ఎండాకాలంలో ఈ డబుల్ డెక్కర్ బస్సు చాలా ఉపయోగపడుతుందని, ఇందులో ఏసీ కూడా ఉందని చాలా జనాలు ఈ బస్సుని ఎక్కడానికి ఆసక్తి చూపెడుతున్నారని చెప్తున్నారు.
ఇక్కడ చూడొచ్చు, డబుల్ డెక్కర్ బస్ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. అలాగే Ambedkar statue, secretariat, Prasad IMAX, ఈ వ్యూ అయితే చాలా బాగుంది.
ఈ డబుల్ డెక్కర్ బస్ని ఏర్పాటు చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ట్యాంక్ బండ్ చుట్టూ చాలా జనాలు నడుచుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అలా తిరగడం వల్ల వారికి తక్కువ సమయంలో ఎక్కువ ప్లేసులు చూడలేకపోతూ ఉంటారు. సో వారి కోసం ఈ డబుల్ డెక్కర్ బస్సు తక్కువ సమయాల్లో ట్యాంక్ బండ్ చుట్టూ ఉన్న ముఖ్యమైన ప్రదేశాలు అన్నీ చూపెడుతున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఉచితంగా ఈ డబుల్ డెక్కర్ బస్సుని ప్రారంభించడం విశేషమని ప్రజలు అంటున్నారు.